యూడైస్లో విద్యార్థుల ఖచ్చితమైన వివరాలను పొందుపరచాలని ఎంఈఓ నీలకంఠం ప్రధానోపాధ్యాయులకు సూచించారు. మండల కేంద్రమైన కొల్చారం జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో శుక్రవారం యూడైస్ రిసోర్స్ పర్సన్ సత్యనారాయణ ఆధ్వర్యంలో అన్ని పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, కళాశాల ప్రిన్సిపల్లకు యూడైస్పై మండల స్థాయి శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. పాఠశాల మౌలిక వసతులు, ఉపాధ్యాయుల సంఖ్య, విద్యార్థుల వివరాలు యూడైస్లో ఏ విధంగా నమోదు చేయాలో వివరించారు. ఈ సందర్భంగా శిక్షణ శిబిరాన్ని ఎంఈఓ నీలకంఠం సందర్శించారు. ఎంఈఓ మాట్లాడుతూ యూడైస్ ఆధారంగానే పాఠశాలలకు మౌలిక వసతులు, నిధులు, జిల్లా స్థాయి గ్రేడ్ పాయింట్స్ ఇస్తారని, అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి వివరాలను యూడైస్లో నమోదు చేయాలన్నారు. ఆన్లైన్లో నమోదు చేసేటప్పుడు తప్పులు దొర్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ప్రధానోపాధ్యాయులు నేషనల్ అచీవ్మెంట్ సర్వేపై విద్యార్థులకు అవగాహన కల్పించాలన్నారు. త్వరలో మూడవ, ఆరవ, తొమ్మిదవ తరగతి విద్యార్థులకు నేషనల్ అచీవ్మెంట్ సర్వే పరీక్ష ఉంటుందని, దానికి అనుగుణంగా విద్యార్థులకు బోధన చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రిసోర్స్ పర్సన్ సత్యనారాయణ, కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు శ్రీధర్ రెడ్డి, ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, మండల వనరుల సిబ్బంది పాల్గొన్నారు.
Sir, last page sir. Does the school have the following facilities? ఇవి మీ పాఠశాలలో ఉన్నాయంటే ఎస్ పెట్టండి సార్. అవైలబిలిటీ ఉంటే ఎస్, లేకపోతే నో పెట్టండి. C W S N, access to D T H T V channels. Does the school have digital library? ఉంటే ఎస్ పెట్టండి సార్, లేకుంటే నో పెట్టండి. Number of e books the content available.